అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్విరదవక్రాధ్యా పారిషద్యా పరశ్శతం విఘ్నం విఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. ఈరోజు పంచాంగం విశేషాలు. విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, కృష్ణపక్షము, చవితి ఉదయము 8:30 వరకు ఉంటుంది. నక్షత్రము ఉత్తరాభాద్ర నక్షత్రము, ధృతియోగము బాలవకర్ణము. సో ఏదైనా మంచి పనులు మొదలు పెట్టుకోవడానికి ఉదయము 8:30 తర్వాత ప్రారంభం చేస్తే పనులన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. ఏదైనా వివాహ విషయము చూడడం, వెళ్ళడానికి కూడా ఈరోజు బాగానే ఉంటుంది. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, ఈ జ్ఞాన ప్రదీపము అనేటువంటి కొత్త ఛానల్ని మనందరి కోసము ఈ ఛానల్ను ప్రారంభించడం జరిగింది. ఈ ఛానల్ను ప్రధానంగా రోజువారీ పంచాంగంతో పాటు మీరు అడిగేటువంటి ధర్మ సందేహాలు కావచ్చు, చిన్న చిన్న ప్రశ్నలు కావచ్చు, ఆధ్యాత్మిక విషయాలు కావచ్చు, వీటన్నిటికీ ఒక చక్కని వేదికగా నిర్మించాలనే ఒక సదుద్దేశంతో ఈ ఛానల్ను ప్రారంభించడం జరిగింది. ఈ ఛానల్ని అందరూ కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అడిగేన్ రామానుజదాసన్. జై శ్రీమన్నారాయణ.